చేస్తే ఉంటుంది. కానీ మనం ఏదో నిద్రలేస్తున్నాం, పోతున్నాం, ఆడపోతున్నాం, ఆ పని చేస్తున్నాం, ఆడేదో మూడు అంశాలు తాగుతున్నాం, ఓటు పిలిచి ఓటు వేయమంటే అసలు ఓటు అనేది మనం ఓటు వేసేదే లేదు. మనం ఓటు ఎప్పుడు వేస్తున్నాము? మన ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది డాక్టర్ బాబా అంబేద్కర్. ఈరోజు ఈ షర్ట్ మనం వేసుకుంటున్నాము, ఈ కుర్చీలో మనం కూర్చుంటున్నామంటే ఆయన పెట్టిన భిక్ష మనకి. లేకపోతే మన బానిసలాగా గోసిపాత పెట్టుకొని కావందులకి పేడ దూరుకుంటూ వాళ్ళ కాళ్ళు ఒత్తుతూ బతుకుతున్నాం. కొంతవరకు మారింది, ఇంకా మారాలి. మనం మనం కష్టం చేసుకోవాలి. మనం తాగాలన్నా తినాలన్నా ఏమైనా సరే మనం కష్టపడి సంపాదించాలి. ఈరోజు మన అర్జున వాళ్ళు చాలామంది ఉద్యోగం చేసుకుంటున్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. చుట్టుపక్కల అర్జున వాళ్ళు మా అర్జున వాడు అంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. తొగరామూడి అర్జున వాడు కావచ్చు, కల్లూరు గండికి కావచ్చు, అగ్రహారం కావచ్చు, ఇటుపోతే సందనమూడి కావచ్చు, బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ మేమే ఇంకా వెనక స్థితిలో ఉన్నాం. మన అర్జునవాడ మనం ఇంకా నేర్చుకోవాల్సింది ఉన్నారు. అందరూ చదువుకున్నారు, బీటెక్ చదువుకున్నారు, బ్రహ్మాండంగా డిగ్రీ చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. కొంతమంది పనులు పోతారు, కొంతమంది గోడ మీద కూర్చుంటూ ఫోన్లు చూసుకుంటూ ఏదో జలసాగా పోయేవాళ్ళు చూస్తూ నవ్వుకుంటూ దెబ్బ బెబ్బ చూస్తుంటారు. ఈ వయసులో మీరు ఆ విధంగా తయారైతే రేపు మీరు భవిష్యత్తులో మీరు ఏం చేయగలుగుతారు? ఆ అంబేద్కర్ బొమ్మ కాడనే కూర్చొని తాగుతారు. ఆయన రాసినాడు ఎదవల్లారట్టు కాదురా బతికేది బతకండి అంటే అక్కడే కూర్చొని తాగుతాం, ఆ స్కూల్లోనే పోయి తాగుతాం మనం. అయ్యా మనం నేర్పించింది అటు మీరు నేర్చినప్పుడు నేర్చినప్పుడు ఏముంటుంది? నేను పిలిచి మూడు అంశాలు పోసి దీనికి ఓటేయమంట, ఇంకొక ఆయన పిలిచి పిలిచి మూడు అంశాలు పోసి దానికి ఓటేయమంటాడు. ఇట్టే సరిపోయినా మన బతుకులంతా. మనం సంపాదించుకొని మన పెళ్ళాము, బిడ్డలు, తల్లిదండ్రుల్ని మనం ఎంతో విధంగా ఆలోచించాలి. మొన్న ఉదాహరణకి ఒక చిన్న ఇది, మొన్న డమాయి గగ్గయ్యకి బాగా వచ్చింది, సూళ్లూరుపేట హాస్పిటల్లో తీసుకున్నారు, ముప్పై వేల రూపాయలు అయ్యింది. ఇక్కడి నుంచి నెల్లూరు తీసుకున్నారు, డెబ్బై వేలు అయ్యింది. ఇంకొక తేడా తీసుకున్నారు, రెండు లక్షలకి సుమారు అయ్యింది. ఎందుకంటే ఆ వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు కష్టపడి చదువుకొని ఏదో ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగం, ఇప్పుడు ఎక్కడ పోయినా ఇరవై వేల రూపాయలు వస్తుంది. కనీసం కూలి పని చేసుకునేవాడు కూడా వెయ్యి రూపాయలు ఉద్యోగం వెయ్యి రూపాయలు వస్తుంది ఒక రోజుకి. అటువంటిప్పుడు మనం ఎందుకు ఒకరిని తల తలదించాలా, మనం ఎందుకు తల ఉంచాలా అనేది ముందు మన మైండ్లో రావాలా. ఏదో మనకు ఒక పురుషోత్తం ఉండాలే, మనకు బాగా లేకుంటే ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడులే, ఇంకొక ఏదో వెంకయ్య ఉండాలే ఒక పది రూపాయలు ఇస్తాడని కాదు. ఈరోజు వాళ్ళ ఆయన బతికినాడంటే వాళ్ళ కొడుకులు సెలవుతో బతికినాడు. వాళ్ళు అదేవిధంగా గోడ మీద కూర్చుంటూ ఆడుకుంటా ఉంటే వాళ్ళ ఆయన ఏమైనా కాపాడగలుగుతారా? ఈరోజు సూళ్లూరుపేటనే ప్రాణం ఉంటుంది అతనికి. ఆ విధంగా అందరు చదివించారు తల్లిదండ్రులు. అది ఎవరు పాటిస్తున్నాం మనం? పాటించడం అది పాటించాలి. అంబేద్కర్ రాసిన సిద్ధాంతాన్ని మనం అమలు చేసుకోవాలి. ఉందాగా బతకాలి, మనిషి ఉందాగా బతకాలి. ఉందాగా బతికినప్పుడు ఎదుటోడు భయపడతాడు మనకి.
మనం ఏదో తాగేసి లేటట్టు ఆడుకుంటామంటే మనల్ని చూసి ఎవడు బతిస్తారు, మతించడు. మనం ఉందాగా ఉంటే ఉందాగా ఉంటుంది. నేను ఎప్పుడు ప్రభాకర్కి వెంకయ్యకి ఫోన్ చేసినా అనో ఎస్టీ కాలనీ రోడ్డు పెట్టినా, ఎస్సీ కాలనీ గ్రామం దోళాలను ఇదే అడుగుతుంటాడు. అటువంటి వాళ్ళు పది మంది తయారవ్వాలా, మా మెడల ముందు కూర్చోవాలా, మేము పోయి ఇంకో ఎమ్మెల్యే మెడల ముందు కూర్చోవాలా, మన గ్రామానికి పని చేయాలా, పని చేయించాలా, ఆ విధంగా ఉండాలి. కానీ చాలా మారాలి మన వాళ్ళు. మన ఊర్లో మాత్రం చాలామంది మారినారు, బాగా బ్రహ్మాండంగా ఉండరు. మా పిల్లకాయలు తప్ప పూర్వందరూ ఊర్లో బ్రహ్మాండంగా మారినారు. అర్జున్ వాళ్ళు ఇంకా మారాలా. ఆ విధంగా మారి మీ తల్లిదండ్రులు చూసుకోవాలా, మీ భార్య బిడ్డలు చూసుకొని లక్ష్యంగా ఉండి మా బోటోల దగ్గరికి వచ్చి అయ్యా మాకు ఈ పని చెయ్యి, ఇదిగో మా కాలనీ లేదు, మా గ్రావులు లేదు. ఇప్పుడు ఇద్దరు అడుగుతుంటారు నన్ను, ఈ వెంకయ్య ప్రభాకర్ అడుగుతుంటాడు. పొరవాళ్ళు వస్తుంటారు, యాను యా ఇల్లు ఎప్పుడు పెడతావు అను, ఎప్పుడు రోడ్డు వేస్తావు అట్ట. ఆ విధంగా అడిగి పనులు చేయించుకొని ఆయన ఇచ్చిన సిద్ధాంతాన్ని ఆయన నీడలో మనం బతకాలా. ఆయన ఆశీర్వాదం ఎప్పుడు మనకు ఉంటుంది, ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. మన గ్రామానికి మంచి పేరు రావాలా. మా అర్జున వాళ్ళు ఒక యాభై మంది ఉద్యోగం చేస్తున్నారంటే మా ఈరోజు మా వాడు పని చేస్తున్నాడు మా వాడు మా వాడు ఇప్పుడు వెంకయ్య సచివాలయంలో పనిచేస్తున్నాడు. ఒక చిన్న ఆధార్ కార్డు ఇచ్చి ఒక చిన్న సమస్య ఉంటే అబ్బాయి దీని ఒకరో కూర్చుని అంటే ఇమీడియట్లీ కొట్టినాడు. ఆ విధంగా చేయాలి. ఈరోజు ఎంత పెద్ద ప్రోగ్రాం చేసి ఆ విగ్రహాన్ని ఆడ పెట్టి ఈరోజు చేసినారంటే ఎంత కృషి, ఎంత పట్టుదల, ఎంత విధానం, దానికాడ మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా. ఆయన భగవంతుడి కన్నా ఎక్కువ ఆయన ఆయన రాజ్యాంగం రాసింది ఏం చిన్నదా? అదే ఒక ఒక సర్పంచి, ఒక మండలం, ఒక ఎడ్యుకేషను, ఒక అగ్రికల్చరు, ఎన్ని రాసిన సిద్ధాంతాలు ఆయన ఆయన అయితే మనం ఎక్కడ ఓటేస్తున్నాం? వాళ్ళు ఓట్లు వేసుకున్నారు, వాళ్ళు దర్జాగా చేసుకున్నారు. అది ఈ మధ్య దాకా ఇరవై ఏళ్ళ దాకా జరుగుతూనే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం జరగటంలే. ఎందుకంటే బీసీలను ఎదుర్కొన్నాం కాబట్టి ఈరోజు బీసీగా మీ అందరి ఆదరణలతో నన్ను సర్పంచ్ చేసినారు. మీరందరూ చేసిన దానికి నేను ఎక్కడ మీకు ఒమ్ము కాకుండా మలపొడు బురదలో ఉన్నా కూడా నేను మొత్తం రోడ్లు వేసిన. ఈరోజు మీరు తిరిగినారు అంబేద్కర్ బొమ్మ విగ్రహ బొమ్మ ఎత్తుకొని ప్రచారం చేయరు, మీరందరూ చూసుంటారు. మీరు మట్టి రోడ్లో పోయినారు, గ్రావెల్ రోడ్లో పోయినారు, సిమెంట్ రోడ్లో పోయినారు, మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా ఒక బీసీ నాయకుడిగా, ఒక ఎస్సీ నాయకుడిగా, ఒక ఎస్టీ నాయకుడిగా, ఎస్టీకి వచ్చినప్పుడు ఎస్టీని పెట్టి, బీసీకి వచ్చినప్పుడు బీసీని పెట్టి, ఎస్సీకి వచ్చినప్పుడు ఎస్సీని పెట్టి, ఆ విధంగా మంచి వ్యక్తిని ఎన్నుకొని మనం ప్రోత్సహించాలి. నాకు అనిపిస్తుంది ప్రభాకర్ ఎప్పుడు చూసినాడు మనం ఈ భయ ఈ బాధలంతా లేకుండా మనం ఏదో వయసు అయిపోయింది, ప్రభాకర్ కానీ మోటిచ్చేసి ఈ పని కన్నా ప్రభాకర్ తిరుగుతూ ఉంటాడు. ఈ ఎస్టీల్లో నీళ్ళు లేకపోయి లేకపోయి ఈ మధ్య కలెక్టర్ కాడికి పోయినాడు, ఆ కలెక్టర్ నిద్రపోయినాడు, ఏడికి నిద్ర ఇవన్నీ నిద్రపోయాడు, సెంట్రల్ నిద్రపోయాడు. నాకేమంటే చెప్తున్నాను, ప్రభాకర్ ఫోన్ చేయను మేము ఆడ పోవాలి, ఓయ్ మన పెసల కాడ పోవాలి, నువ్వు ఉండు, నువ్వు ప్రభాకర్ కాడ పోవాలి, మన కలెక్టర్ కాడ పోవాలా, ఆ విధంగా రావాలా. ఆ విధంగా పట్టుదల పట్టుకొని ఎవరికి వచ్చినా చేసి చెయ్యాలి మనం. మనం చేయకపోయినా మనం ఏదో లే పని చేయలేములే అనుకుంటామంటే రోజులు గడిచిపోతూ ఉంటాయి, మన పిల్లలు అదే విధంగా పోతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వీడికి ఇచ్చిన అంబేద్కర్ వారసులందరికీ, నేను ఒక అంబేద్కర్ సభ్యుడు ఇరవై సంవత్సరాల ముందు నాకు ఎస్సీలన్నా ఎస్టీలన్నా బీసీలన్నా మైనార్టీలు కూడా అడుగు, మా మామ వస్తాడు సుబ్రహ్మణ్య మా మామ, ఆయన రెడ్డి కులానికి చెందిన ఆయన, ఆయన కొడుకు మోహన్ రెడ్డి ఉన్నాడు, రెడ్డి కులానికి చెందిన ఆయన. ఇరవై నాలుగు గంటలు బీసీలతోనే ఎస్సీలతోనే ఉంటారు. మనతో కూడా కూర్చుంటాడు, మన ఇంట్లో తినమంటే తింటాడు. ఉండారు అటువంటి వాళ్ళు కూడా. అటువంటి వాళ్ళు మనం ప్రోత్సహించాలా. మనం కాదనుకుని ఎదిరించి ఎదిరించిన వాడు ఎవడైనా సరే ఖబర్దారని చెప్పాలా. అది అంబేద్కర్ చెప్పింది. అంతేగాని మనం అనవసరంగా గోళ్ళ మీద.